బెండకాయ టమోటా ఎలా చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఇలా మంచిగా కట్ చేసుకొని టమోటా, పచ్చిమిర్చి, బెండకాయ, అలాగే ఒక స్పూన్ కారం పొడి, పసుపు, ధనియా పౌడర్, ఉప్పు అన్నీ కలిపేసుకొని ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా ఇలా వేగించుకొని తర్వాత లైట్గా మనం వాటర్ వేసుకుందాం. చూడండి, లైట్గా మనం వాటర్ వేసుకుందాం, చాలు. ఇలా వేసుకొని ఇలా కలుపుకుందాం. కలుపుకొని అట్లే ఉడికించుకొని తర్వాత పోపుకేసుకుందాం.
సో చూసాం కదా, ఇప్పుడు మనం ఉడికించుకున్న తర్వాత ఇట్లా దించేసుకొని ఇట్లా అంతా ఎనుపుకున్న తర్వాత ఇట్లా ఎనుపుకొని అంతా పోపుకేసుకుందాము. సో చూసాం కదా, ఇప్పుడు మనం ఉడికించుకున్న తర్వాత ఇట్లా దించేసుకొని ఇట్లా అంతా ఎనుపుకున్న తర్వాత ఇట్లా ఎనుపుకొని అంతా పోపుకేసుకుందాము.
సో చూసాం కదా, ఇప్పుడు మనం పెనులో ఆయిల్ వేసుకున్నాము. తర్వాత పోపుకి వేసుకుని పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వేసుకొని పోపు వచ్చి ఇట్లా వేసుకుంటే ఆనియన్స్, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు అవన్నీ వేసుకుని పోపుకి వేసుకొని తర్వాత పోపు వేగిన తర్వాత అవి వేసుకుందాం. చూసాం కదా, పోపు కేగింది. ఇప్పుడు మనం ఇలా వేయించుకొని అట్లే మూసేసామనుకో స్మెల్ అంతా బాగా పడుతుంది అనమాట దానికి. Okay friends, bye. Please subscribe my channel. Okay, bye.